Madanapalle అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఇప్పుడే సబ్ కలెక్టర్ ఆఫీస్ అయితే పూర్తిగా దగ్ధమైంది. అయితే దీనికి సంబంధించి కూడా షార్ట్ సర్క్యూట్ తో కొత్త బిల్డింగ్ లో ఉన్న మొత్తం కూడా కాలిపోయిన వైనం. అయితే మంటలను ఇప్పటికే అగ్నిమాపక సిబ్బంది అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఇప్పటికీ కూడా మంటలు అదుపులోకి రాని పరిస్థితి. అసలు ఏం జరిగింది ఏంటిది అనే దాని మీద ఇంకా ఇప్పటికీ కూడా ఒక అంచనాకి రాని ఆస్తి నష్టం గురించి మనకు తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి వాళ్ళు ఇప్పటికే చంద్రబాబు నాయుడు అయితే కొంత సీరియస్ అయిన నేపథ్యం మనకు కనబడతా ఉంది. దీని మీద చంద్రబాబు నాయుడు అక్కడ అధికారులతో కూడా కొంత సమీక్ష నిర్వహించినట్లు, ఆ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కొంత సమీక్ష నిర్వహించినట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రాథమిక సమాచారం మనం కనుక చూసుకున్నట్లయితే అసైన్డ్ భూములకు సంబంధించిన ఫైల్స్ దగ్ధమైనట్లు మనకు ప్రాథమికంగా మనకు తెలుస్తూ ఉంది. అయితే అసైన్డ్ 1022A court కేసుల ఫైల్స్, భూముల రీసర్వే ఫైల్స్, భూముల రీసర్వేకి సంబంధించిన ఫైల్స్ మొత్తం కూడా పూర్తిగా దగ్ధమైనట్టు చంద్రబాబు నాయుడుకి అక్కడ అధికారులు అయితే తెలియజేసిన పరిస్థితి ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఈ ఘటనపై అధికారులు ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడంపై చంద్రబాబు నాయుడు కొంత ఆగ్రహం అయితే వెలిపించిన నేపథ్యం మనకు కనబడతా ఉంది. దీనికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు కొంత అసహనాన్ని ప్రదర్శించిన పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. ఏదైతే ఈ ఘటన మదనపల్లిలో సబ్ కలెక్టరేట్ ఆఫీస్ అంటే కొత్త సబ్ కలెక్టరేట్ ఆఫీసు దగ్ధం అవడం మీద కొంత చంద్రబాబు నాయుడు కొంత సీరియస్ గా తీసుకున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. అయితే ఏదైతే నిన్న రాత్రి వరకు కూడా కొంత విచారణల నేపథ్యంలో కొంత రాత్రి వరకు కూడా 10:30 వరకు కూడా ఏదైతే ఆ ఆఫీసుకు సంబంధించిన ఉద్యోగి గౌతమ్ తేజ ఆఫీసులోనే ఉన్నట్లు కూడా కొంత ప్రభుత్వ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఆ ప్రభుత్వం ఆదివారం అయినప్పటికీ ప్రభుత్వం సెలవు అయినప్పటికీ కూడా ఆఫీసులో ఉండటంపై చంద్రబాబు నాయుడు కొంత అసలు ఏం జరిగి ఉండొచ్చు ఏంటి అనేది దాని మీద కూడా కొంత ఆ ఉద్యోగులతో మాట్లాడి ఆరా తీసిన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. అయితే ఇప్పటికే గౌతమ్ తేజాని పోలీసులు అదుపులోకి తీసుకొని అతని సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే దీని మీద చంద్రబాబు నాయుడు కొంత ఆగ్రహాన్ని ప్రదర్శించినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. దీని మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి కూడా అధికారులకు తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే డీజీపీ, సిఐడి చీఫ్లకు సంబంధించి ఇద్దరిని కూడా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా తక్షణమే మదనపల్లికి వెళ్లి అక్కడ పరిస్థితిని ఒకసారి ఏదైతే ఏముందో అని దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి ఆదేశాలు కూడా ఇచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ ఘటనలో భూ రికార్డులకు సంబంధించి పూర్తి స్థాయిలో దగ్ధమైనట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఏదైతే ఈ ఘటన జరిగిందో దీనికి సంబంధించి కొంత భూములకు సంబంధించి గతంలో భూములకు సంబంధించిన వ్యవహారంలో ఏదైతే వైసీపీ నాయకులు కొంత అక్రమంగా భూమిని కాజేసే నేపథ్యంలో ఉద్యోగులను అడ్డం పెట్టుకొని ఏదైతే కలెక్టర్ ఆఫీసుని నాశనం చేశారనే కొన్ని వ్యాఖ్యలు అయితే రాజకీయ వర్గాల్లో చర్చలు అయితే జరుగుతున్న నేపథ్యం మనకు తెలుస్తా ఉంది. అయితే దీని మీద చంద్రబాబు నాయుడు పూర్తిగా కూడా పూర్తిగా కూడా దాని మీద కొంచెం చర్యలు ఎటువంటి పరిస్థితుల్లో నిందితులు ఎంతటి వారైనా సరే ఆ చర్యలు తీసుకోవాలని, అందుకనే దీని మీద కొంత సీరియస్ అయినట్లుగా కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే డీజీపీని అలానే సిఐడి చీఫ్ ని కూడా అక్కడికి తక్షణమే ప్రత్యేక హెలికాప్టర్ తీసుకుని అక్కడికి వెళ్లి విచారణ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేసినట్లుగా కూడా మనకు తెలుస్తా ఉంది.